హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. 1 మినిట్ అండి. Hi hi. చాలా రోజులైంది వీడియో తీయక. మొన్నటిదాకా వీడియో తీసినాను. అనుకోకుండా ఇప్పుడు వీడియో తీస్తున్నాను. అసలు రెడీ కూడా అవ్వలేదు. ఆల్మోస్ట్ నేను న్యాచురల్గానే తీస్తా వీడియోలన్నీ. కొత్తగా చూసే వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నుంచి నేను కోరేది ఒక చిన్న లైక్ మాత్రమే, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. అనుకోకుండా నేను ఈరోజు వీడియో తీస్తున్నా. రాయలసీమలో ఎక్కువ వర్షాలు పడుతున్నాయి ఇప్పుడు. మా దగ్గర కూడా, మా ఊర్లో కూడా ఆల్మోస్ట్ నంద్యాల జిల్లా మొత్తం పడుతుంది. నంద్యాల మొత్తం, మా నంద్యాల పక్కనే ఒక చిన్న విలేజ్ అనమాట మాది. ఎవరికి తెలియదు, నేను ఎప్పుడు చెప్పలేదు. మా విలేజ్ వచ్చేసి నంద్యాల పక్కన ఒక చిన్న విలేజ్. మా పుట్టిల్లు వచ్చేసి కానాల, నంద్యాల పక్కన కానాల. ఎంత వర్షం పడుతుందంటే నిన్నటి నుంచి నాన్ స్టాప్గా వర్షం పడుతుంది. వర్షానికి అసలు మొత్తం ఇది ఒక చిన్న రూము. ఈ చిన్న రూము ఎప్పుడు ఎవరితో షేర్ చేసుకోలే నేను. ఇంతకు ముందు చెప్పుకున్నా కానీ ఆ వీడియో ఎక్కువ రీచ్ వెళ్ళలేదు. అందుకే నేను ఫస్ట్గా మీకు ఏం చెప్తున్నా అంటే, వీడియో రీచ్ వెళ్ళాలంటే, కొంతమందికి వెళ్ళాలంటే ఒక చిన్న లైక్ చేస్తే, మీరు సపోర్ట్ చేస్తే వెళ్తుంది. మా పరిస్థితి, మా ఛానల్ గురించి, మా గురించి కొంతమందికి తెలుస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం యూట్యూబ్ నుంచి సహాయం అందుతుంది. సహాయం అంటే యూట్యూబ్లో మీరు సహాయం చేయకున్నా కూడా యూట్యూబ్ ఒక వీడియో రీచ్ వెళ్తే అంత ఎంతో మాకు ఉంటుంది అనమాట. అందుకనేసి కొంచెం సపోర్ట్ చేయండి అని అడుగుతున్నా. నిన్నటి నుంచి వర్షాలు పడుతున్నాయి, భారీగా వర్షాలు పడుతున్నాయి. అసలు ఎంత ఎక్కువ పడుతున్నాయంటే ఇళ్ళలోకి నీళ్ళు వచ్చేలా ఉన్నాయి. మా ఊరు పక్కన ఒక చెరువు ఉంది. ఆ చెరువు కూడా కొంచెం పెద్ద చెరువు ఉంది. ఆ చెరువు తెగిపోతుందేమో ఇంకా ఈరోజు నైట్ కూడా వర్షం పడితే. పంట పొలాలు అయితే ఇంకా చెప్పనవసరం లేదు, చేతికి వచ్చిన పంట నాశనం అయ్యేలాగానే ఉంది. ఎందుకంటున్నానంటే ఆల్మోస్ట్ గింజలు ఏర్పడినాయి. మా చేలల్లో, మా చేలనే కాదు, ప్రతి ఒక్క చేలల్లో గింజలు ఏర్పడినాయి. ఆ గింజలు ఈ వర్షానికి నాశనం అయిపోతాయి. ఇంకా ఇల్లులు అంటారా, మాది ఒక చిన్న ఇల్లు. ఆల్మోస్ట్ మా చేలో పంట కూడా అసలు ఏమైపోతుందో అర్థం కాలేదు. ప్రతి ఒక్క రైతుకు ఇప్పుడు బిక్ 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 అంటున్నాయి పానాలు. అది గుండె బరువెక్కిపోతున్నాయి. ఇంత కష్టపడి రైతులు పంటను పండిస్తే అదంతా నాశనం అయిపోతుంది ఎక్కువ వర్షాలు పడితే. నేలకి అతుకుందనుకో, వరి అనేది నేల పడిపోయింది అనుకో, అది ఇంకా ఏమొస్తుంది? ఏం రాదు, పంట చేతికి రాదు, దిగుబడి రాదు. ఇంకా వచ్చిన గింజలు, ఆ పాల గింజలు ఇప్పుడు పాలుతున్నాయి, ఆ గింజలు అనేసి మొత్తం భూమి మీద పడిపోతాయి. ఇంకా ఏమొస్తుంది? ఏం రాదు, రైతులకి ఏం రాదండి.
రైతుల గురించి పక్కన పెడితే చాలా ఫ్యామిలీలు ఇప్పుడు మా చుట్టుపక్కల ఫ్యామిలీలు ఈ వర్షానికి చిన్న చిన్న కుటుంబాలు చాలా ఇబ్బంది పడుతున్నాయి. ఇంకా మేము వచ్చేసి మాది ఒక చిన్న ఇల్లు, మా ఇల్లు చూపిస్తాం మెయిన్గా. ఎంత నిన్నటి నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాం మేమైతే. అంతా వర్షానికి తడిచిపోయి ఈ ఇల్లు అంతా ఇమ్మెక్కిపోయి, ఈ ఇల్లు అయితే కారదు, ఎందుకంటే నేను పుట్టినప్పటి నుంచి ఉంది ఈ రూము. సుమారుగా 24 ఇయర్స్ నుంచి ఇదే ఇంట్లో ఉంటున్నాము. బయట ఒక పంచ మాత్రం వేసుకున్నాం అనమాట. ఆ పంచ పరిస్థితి అసలు ఏం బాగాలేదు. ఇది మీతో ఎందుకు షేర్ చేస్తున్నానంటే నాకు మీతో షేర్ చేసుకోవాలనిపించింది, చేసుకుంటున్నాను. సార్ చూడండి, మీరే అర్థమవుతుంది. ఆల్మోస్ట్ గత 24 సంవత్సరాల నుంచి ఇదే ఇంట్లో ఉంటున్నాము. చూడండి, చూపిస్తా. నేను బ్యాక్ కెమెరా పెట్టి వీడియో తీస్తున్నా, అందుకు కొంచెం మా అమ్మ లేస్తుంది ఇప్పుడే, నేను వీడియో తీసేటప్పుడే. ఎందుకు ఇట్లా పెట్టుకున్నారు, ఏమన్నా వేసుకోవచ్చు కదా అంటే ప్రతిసారి నష్టం వస్తుంది పంట. ఇంకా ఏం వేసుకుంటాం చెప్పరి, ఇంకా ఏం వేసుకోనీకి ఉంటుంది మాకు, ఏం ఉండదు. ఆల్మోస్ట్ వ్యవసాయం చేసే వాళ్ళు మొత్తము కష్టాలలోనే ఉంటారు కానీ లాభాలలో ఉండరు. వ్యవసాయం నమ్ముకుంటే ఏముండదు ఆల్మోస్ట్. ఏమంటే పొలాలు బీడు పెట్టుకుంటే బాగుండదని బీడు పెట్టకుండా పంటలు పండిస్తారు. ఇంకా మా నాయన అయితే ఇంకా ఇది చూడండి, పట్ట అయితే పైన వేసినాడు, కానీ పట్ట పైన వేసినా కూడా మొత్తం కారుతుంది. ఏమా పా పైకి ఎక్కు, నేను వచ్చాపా, మోటార్ పెడతా కూర్చోపో. ఇదల్లా వర్షం పడుతుంది. ఇది మొత్తం మీకు కనిపించట్లేదేమో, జూమ్ చేస్తా చూడరి. ఈ వర్షానికి గ్యాస్ మీద పట్ట కప్పినాడు మా నాయన. ఆడ గ్యాసు అన్నం వండుకుంటాము. ఇదల్లా చిన్న వర్షానికి చూడండి, ఇది మొత్తం నీళ్ళే ఉన్నాయి. వీళ్ళిద్దరూ ఇక్కడ అనుకున్నారు. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో నేను చెప్పిన ఆ వీడియో రీచ్ ఎక్కువ వెళ్ళలేదు. ఈ ఇంట్లో ఈడ పనుకున్నారు. నేను బ్యాక్ కెమెరా పెట్టుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నీట్గా. కనిపిస్తానో కనిపించనో కూడా తెలియదు, అడ్జస్ట్ అండి. వీడియో కొంచెం తీయాలంటే తీసాను. ఇది మొత్తము ఎందుకు రేకులు వేసుకోవచ్చు కదా, ఏమన్నా వేసుకోవచ్చు కదా అంటే ప్రతిసారి పంట నష్టం వచ్చింది. ఏమో కొంచెం లాభం వచ్చే వేసుకుందాం అనుకని కూడా ఏం లేదు. ఎంత నష్టం వచ్చిందంటే అంత నష్టం వచ్చింది మాకు. అసలు మా లెక్క చాలా మంది ఉన్నారు. మేమన్నా మాకు ఒక చిన్న రూమ్ ఉంది ఆడ, కొంచెం ఆ రూమ్లో అడ్జస్ట్ అవుతాము. ఇదంతా వర్షం పడుతుంది. దీని మీద పట్టన్ని వేసుకుంటే కొంచెం బాగుంటుంది. మా పరిస్థితి జస్ట్ ఒక వీడియో రూపంలో చూపిద్దామని మీకు చూపిస్తున్నా.
రాత్రి ఈడ అనుకుంటారు, ఆ పట్ట పైన వేసుకొని రగ్గు కప్పుకొని పట్ట పైన వేసుకొని అనుకుంటారు. ఎంత వద్దు వద్దని చెప్పినా కూడా వినరు వాళ్ళు, ఇట చేస్తారు. ఇదంతా కిందంతా నీళ్ళే. ఇది మొత్తం ఇంకా ఆల్మోస్ట్ ఇంకా బయట ఎట్ట పడుతుందో లోపల కూడా అట్టనే పడుతుంది వాన. ఇంట్లో కొంచెం రూమ్ ఉండి బాగుంది కొంచెం. రానా ఒక్క నిమిషం, మా అమ్మ బాత్రూమ్కి అయితే కూర్చుంది, ఒక్క నిమిషం మళ్ళీ వస్తా. బయట చూపిస్తా మీకు. ఇలా ఉంటుంది కొట్టం మొత్తం, కొట్టం మొత్తం ఇటు ఉంటుంది. ఆల్మోస్ట్ చాలా వీడియోలలో మీరు చూసింటారు మా ఇల్లు. ఇదైతే మా పుట్టిల్లు అనమాట. ఇట్ట ఉంటుంది పరిస్థితి ప్రభావం. ఏం లేదండి, నేనేమనుకొని వీడియో ఇస్తున్నానంటే ఏదన్నా వేద్దాం అనేసి. కొంచెం యూట్యూబ్ పేమెంట్ రావడానికి ఇంకా కొంచెం టైం అయితే ఉంది. ఆల్మోస్ట్ మనకు యూట్యూబ్ పేమెంట్ ఒకసారి వచ్చింది, మళ్ళీ రావాలంటే కొంచెం సపోర్ట్ కావాలా. మీరు ఇచ్చే సపోర్టు కొంచెం మంచిగా సపోర్ట్ చేస్తే ప్రతి వీడియోకి ఈ బండలు మంచిగా నీట్గా వేయించి ఈ రేకులు తీసేసి ప్రస్తుతానికైతే పట్ట వేయాల, పట్ట వేయించి రేకులు నీట్గా రేకులు వేపిద్దామని నేను అనుకుంటున్నా. అది నెరవేరాల, అది మీరు కొంచెం సపోర్ట్ చేస్తే నెరవేరుతుంది ఆల్మోస్ట్. ఇంతకన్నా సాయం ఏం లే. ప్రతి వీడియోకి మనకు ఒక 10,000 వ్యూస్ 20,000 వ్యూస్ వస్తే ఒక నెలకి మనకి ఆల్మోస్ట్ మనకు వచ్చేస్తుంది. తెలియదు ఏం లేదు, ప్రతి ఒక్కరికి యూట్యూబ్లో మనకు ఆల్మోస్ట్ యూట్యూబ్లో అందరూ వీడియోలు చూస్తున్నారు, ఇంత వచ్చింది అంత వచ్చింది అని చెప్తుంటారు. కానీ నాకైతే ఎక్కువ ఏం రాలేదు, కానీ మాకు సర్దుకునేలా అంటే మాకు కొంచెం సరిపడేలా వచ్చింది. ఇది విషయం. ఓ ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఏదో ఒకటి ఉంటుంది. మా అమ్మ మాటికి పిలిచింది, బాత్రూమ్ కూర్చుంది, అందుకే 2 సార్లు ఆఫ్ చేసిన కెమెరా. వెయిట్ మనిషి కదా, బాత్రూమ్ కూర్చొని బాగాలేదు. బయట ప్రపంచం చూపిస్తా. చేలు బంగారు లాంటి చేలు నాశనం అవుతాయి ఇప్పుడు. అట్ట నాశనం అయ్యే చాలాసార్లు మాకు పంట దిగుబడి రాలేక, సరిగ్గా రాక, పరిస్థితి బాగాలేక మా పరిస్థితి చాలా ఘోరంగా అయితే ఉంది. వర్షాలు ఇప్పుడు కొంచెం వెల్లడించింది, పొద్దున్న నుంచి పడింది. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం 6 అవుతుంది, ఆల్మోస్ట్ 5:30 అయింది. చూడరి అవెల్లా వచ్చినాయి, గింజలు ఏర్పడినాయి. ఎక్కువ ఇట్టనే 2 రోజులకిన వర్షం పడింది అనుకో, సేమ్ ఇదే ప్రాసెస్. ఇదంతా మా ఊర్లో ఎక్కువ వరి వేసేది. ఇదంతా మొత్తం వాన ఎక్కువ పడింది అనుకో, ఆ పంట అంతా నేల అవుతుంది, నేలపాలవుతుంది. ఇంకా రైతులకు ఏమొస్తుంది? ఏం రాదు, నష్టం తప్ప ఏం రాదు. లాభం అంటే లాభం కాదు కానీ తినేకి గింజలు కూడా ఉండవు. ఈవినింగ్ టైం ఇది, ఎవ్వరు అందరు ఇళ్ళల్లోనే ఉన్నారు. ఆల్మోస్ట్ మా ఇంటికి వెళ్ళి చాలా వరకు కొంచెం వా ఏమి మళ్ళీ పిలిచానావు? మా అమ్మ బాత్రూమ్ కూర్చుంటుంది, మా ఆడికి వెళ్ళొచ్చింది. క్లియర్ అయిందిలే. ఇదండి విషయం. నేను కోరుకునేది ఒకటే, ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి. కొంచెం ఏదైనా యూట్యూబ్ నుంచి మనకు ఏదైనా సపోర్ట్ చేస్తే, ప్రతి వీడియోకి సపోర్ట్ చేస్తే కొంచెం మార్చుకోవాలా, మేము ఉన్న ఇంటిని మార్చుకోవాలా. మా పంట, మా పొలాలు పంటలు అవి రావు, ఇంకా అయిపోయా. ప్రతి రైతుకు నష్టం, ఖచ్చితంగా నష్టమే వచ్చేది. ఈ సంవత్సరం కూడా వర్షాలు ఎక్కువైనాయి, నష్టాలే కానీ లాభాలు అయితే ఏం రావు. ఇది ఆల్మోస్ట్ అందరికి తెలిసిన విషయమే, మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకొక విషయం మీతో షేర్ చేసుకోవాలా. దాదాపుగా 24, 25 సంవత్సరాలు నేను చిన్నగా ఉన్నప్పుడు కట్టించినాము ఇది ఇల్లు. చాలా రోజులు అవుతుందిలే. కెమెరా సరిగ్గా పెట్టుకోలే. నేను చిన్నగా ఉన్నప్పుడు కట్టించినది ఈ కొట్ట మాత్రం ఒక 5 ఏళ్ళ కిందట, 6 ఏళ్ళ కిందట వేసినది. ఇప్పుడు ఎవరు వేసుకుంటున్నారు కొట్టాలు? అంతా తక్కువనే, అందరూ ఎవరు వేసుకోవడం లే కొట్టాలు. అందరూ ఇంకా రేకులు వేసుకుంటే రేకులు, లేదంటే ఇల్లులు, రూము పెద్ద పెద్దవి. ఆల్మోస్ట్ మా ఊర్లో చాలా వరకు కొట్టాలు తగ్గినాయి. జగనన్న ప్రభుత్వంలో చాలా వరకు ఇళ్ళ స్థలాలు వచ్చినాయి. ఇళ్ళ స్థలాలు వచ్చిన ప్రతి ఒక్కరూ ఇల్లు వేసుకున్నారు బాగానే మంచిగా. ఏం లేని వాళ్ళు కూడా రేకులు వేసుకున్నారు. జగనన్న ప్రభుత్వంలో మనకు మంచిగా ఇల్లు కూడా కట్టించినారు, కట్టించి వాళ్ళే ఇచ్చినారు అనమాట.
అలాంటివి చాలా వరకు స్థలాలు లేని వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు ఆల్మోస్ట్ కట్టి ఎలాగ చూపించిన అన్నీ జగనన్న ప్రభుత్వంలోనే కట్టించిన ఇల్లులే అవల్ల సుమారుగా వచ్చినాయి. మాకు కూడా వచ్చినాయి, కానీ మా అమ్మ పేరు మీద, మా నాన్న పేరు, మా అమ్మ పేరు మీద వచ్చినాయి. 2 సార్లు వచ్చినాయి స్థలాలు. అవి ఏమంటే తీసేసినారు. ఎందుకు తీసేసినారో అర్థం కాదు. మాది మామూలుగా అయితే ఈ ఊరు కాదు, వేరే ఊరు. వేరే ఊరు నుంచి వచ్చి ఈ ఊర్లో ఉన్నాం. గత 24 సంవత్సరాల నుంచి, నేను పుట్టినప్పటి నుంచి ఈ ఊర్లోనే ఉన్నాము. ఈ ఊర్లోనే ఉన్నాము, అన్నీ ఈ ఊర్లోనే ఉన్నాయి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు అన్నీ ఈ ఊర్లోనే ఉన్నాయి. కానీ మాకు ఇళ్ళ స్థలాలు తీసేసినారు. మామూలుగా అయితే చెప్పాలంటే ఓటు అయితే వేయించుకుంటారు, కానీ స్థలాలు అవి ఇవి ఏమి ఇయ్యరు. ఎందుకంటే మేము ఈ ఊరోళ్ళం కావు కాబట్టి. మా సొంత ఊరు వచ్చేసి రాయమార్పురం. ఇది మా అమ్మమ్మ ఊరు. మా అమ్మ వచ్చి ఇక్కడ ఉంది, సెటిల్ అయిపోయింది, స్థలం తీసుకుంది, ఇల్లు కట్టించుకుంది. మాకు వచ్చిన స్థలాలు కూడా రాలేదు. ఇంకా అది అనుకొని కూడా వేస్టేలే. ఇది మా పరిస్థితి. పంట పొలాలు చేతికి నెక్కినేటివి నష్టం వచ్చాయి. ఏదన్నా వేసుకుందాము ఈ సంవత్సరం, మా నాయన ఎక్కువ 10 ఎకరాలు వేసినాడు పొలము. ఏదన్నా ఈ సంవత్సరం వచ్చేది లెక్క, ఏమన్నా మంచిగా ఇల్లు ఇవి తీసేసి మంచిగా రేకులు వేసుకుందామని మాట్లాడుకుంటుంటే మొన్నటి వరకు. ఈ రోజుతో ఆ హోప్ కూడా తగ్గిపోయింది. వర్షాలు అయితే మామూలుగా తుఫాను ఉందంట రాయలసీమకి, ఆ హోప్ కూడా తగ్గిపోయింది. ఇంత వర్షం పడుతుంటే ఇంకా పంట వస్తుందా? చేతికి రాదు, అంత నష్టమే వస్తుంది. ఇది ఎప్పుడు వేసేది ఇంకా? అందుకే మీకు ఒక చిన్న హెల్ప్ కోరుకుంటానా. ఉన్నీలేమా అనేది ప్రతి ఒక్కరూ వీడియో చూసే వాళ్ళు ఒక్కరు మీరు చేయాల్సింది ఏంటంటే ఒక చిన్న లైక్ చేయండి. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకుండా కూడా చేసుకోండి. డైలీ నా లైఫ్ స్టైల్ ఉంటుంది నా ఛానల్లో. ప్రతి ఒక్కరూ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాళ video. Thank you, thank you so much all, bye. వర్షం ఇంకా ఎక్కువైంది, మళ్ళా కెమెరా మీద చినుకులు పడతాయేమనేసి ఇంకా వీడియో అయితే ఇంతటితో సమాప్తం చేస్తున్నా. ఇదంతా పడుతూనే చూడరు, వాన ఇంకా ఎక్కువైంది, వాన ఎక్కువైంది. ఇప్పుడు నేను ఎలాగ బయటకు పోయినప్పుడు సన్నగా పడుతున్నాయి, అది ఇప్పుడు మళ్ళీ ఎక్కువైంది. మా ఇంటి పక్కన చర్చి ఉంటుంది చూడరు, చర్చి ఆల్మోస్ట్ మా ఇంటి పక్కన చర్చి ఉంటుంది. టెంకాయ చెట్లు అవి ఇవి బాగానే ఉంటుంది చుట్టూ. నా డ్రీమ్ ఏం లేదండి, మళ్ళా చెప్తున్నా బాయ్ చెప్పి కూడా. ఇది చుట్టూ బండలు వేయించుకొని నీట్గా, కింద కూడా నీట్గా బండలు వేయించుకొని భూమి లేకుండా. ఈ కొట్టం ఉంది కదా, ఈ కొట్టానికి ఒకటి పట్ట, ఈ ప్రస్తుతానికైతే ఈ సంవత్సరం ఇప్పలేం కానీ పట్ట వేయించుకొని ఇంటిని నీట్గా పెట్టుకోవాలనేసి నా అభిప్రాయం. ఈ రూమ్ కూడా చూడరి, రూమ్ కొంచెం బాగానే ఉంటుంది, చిన్న రూమే. నేను నాకు 24 అట్టున్నప్పుడు కాదులే, ఐదేళ్ళ పిల్లనప్పుడు అప్పుడు కట్టించిన ఇల్లు ఇది. చిన్న ఇల్లే. ఏమంటే వర్షాలకు ఇమ్మెక్కుతుంది ఆ లాస్ట్లో. నీళ్ళు అయితే రావు కానీ నీళ్ళు పడవు కింద, ఇమ్మెక్కుతుంది. అది మా సిచ్యువేషన్. ఓకే అండి, thank you. Video చూసి లైక్ చేసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you. Bye bye.